Yes sir.
Hello sir, వినపడుతుందా సార్?
sir, వినపడుతుందండి.
అదే అదే సార్, మీది కార్డ్ పేమెంట్ పెండింగ్లో ఉంది కదా, టోటల్ నైంటీ టూ థౌసండ్ ఉంది సార్ అవుట్ స్టాండింగ్ అమౌంట్.
అవును అవును అవునండి. మీ పేరండి?
నా పేరు గణేష్ సార్, బాల గణేష్ సార్.
ఆ, గణేష్ గారు, మీరు మేనేజరా?
బాల గణేష్. ఆ, అవును సార్.
ఆల్రెడీ మనం ఆల్రెడీ మాట్లాడాం కదండి. నేను సెటిల్మెంట్ కూడా అడిగాను మీకు.
అది last month sir, last month గుర్తుందా సార్? ఫిఫ్టీన్ థౌసండ్కి అడిగారంట సార్ తోటి.
సార్, నేను నేను అదే మాట్లాడుతున్నాను. ఆ, మన సెటిల్మెంట్ చేయడానికి నేను రెడీ ఉన్నాను.
ఉమ్.
మీ సైడ్ నుంచి మీరే మీరు నా- ఏ- ఏమాట చెప్పట్లేదు.
మీరు రెడీగా ఉన్నారు సార్, బట్ అంత అమౌంట్కి అప్రూవల్ వస్తే మీకు ఎన్ని డేస్ ఎందుకు ఆపుతాం సార్? సార్ అప్రూవల్ వచ్చింది, పేమెంట్ చేసేసుకోండి అని చెప్తాను కదా సార్.
యాక్చువల్లీ
మా పేమెంట్ మా సైడ్ నుంచి మేము చాలా ట్రై చేస్తున్నాం, బట్ అంత వేవర్ ఇవ్వట్లేదు సార్. ఇష్టం మీకు ఇప్పటికి ఎప్పుడో లెటర్ వచ్చింది, మీరు పేమెంట్ చేసి క్లోజ్ చేసే వాళ్ళు కూడా.
యాక్చువల్ అదే యాక్చువల్ నేను మీకు చెప్పాను కదా, కొంచెం నాకు ఫండ్ ఇష్యూ ఉంది. ఇంకోటి ఏంటంటే కొంచెం జాబ్ లెస్, అంటే కొంచెం ఈ అమౌంట్ కూడా కొంచెం అటు ఇటు చేసి కొంచెం మనం క్లియర్ చేద్దామని చూస్తున్నాను నేను.
కరెక్టే సార్, ఫిఫ్టీన్ థౌసండ్ అనేది నార్మల్ ఇవ్వట్లేదు సార్ అసలు.
ఉమ్,
పైనుంచి ఎంత ఎన్ని మెయిల్స్ టాప్అప్ చేసినాము, ఎంత జస్టిఫికేషన్ ఇచ్చినాం, కానీ మా సైడ్ నుంచి చేయాల్సింది లాస్ట్ ట్వంటీ డేస్ ఇదే చేసినాం సార్.
ఉమ్, ఉమ్,
అందుకే డైరెక్ట్ మీకు అప్రూవల్ చేసుకుని మీకు కాంటాక్ట్ అవుదాం అనుకున్నాం.
ఉమ్.
బట్ మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే మీకు ఇంకో ఎన్ని మంత్స్ వెయిట్ చేసినా ఆ పర్టికులర్ అమౌంట్ కి రాదని చెప్తున్నారు సార్.
సార్ మీకు ఆ, సార్ ఇప్పుడు ఒక విషయం చెప్పాలంటే సార్, ఇప్పుడు నార్మల్ అయితే ఇప్పుడు దీనికి నేను మినిమం చేసి వేస్ట్ అని నేను చేయదలుచుకోలేను. ఆ, ఆ, అదే నేను ఆ, నేను డైరెక్ట్ మీకు నేను సెటిల్మెంటే చేద్దాం అనుకుంటున్నాను.
మేము మేము కూడా దానికి ప్రిఫర్ చేయట్లేదు సార్ అది చేయమని చెప్పేసి.
ఎందుకంటే ఇప్పుడు సెటిల్మెంట్ అని ఫిక్స్ అయిన తర్వాత మనము మినిమం చేసి పార్ట్ పేమెంట్ చేసి ఏదో కొంచెం సమ్ ఏదో చేసి మనం అవన్నీ చేసి వేస్ట్ అండి. ఉమ్, ఇప్పుడు ఇప్పుడు నార్మల్ డిపిటీ ఎంత ఉందండి, కొంచెం చెక్ చేసి చెప్పరా?
టీపీడీ
అవునండి.
ఇది వచ్చేసి ఆగస్ట్లో ఉంది సార్ పేమెంట్. టీపీడీ వచ్చేసి కొంచెం
బకెట్ ఎక్స్లో ఉందా ఇప్పుడు?
ఎక్స్ కాదు సార్, ఇది ఎన్పిఏలో ఉంది. ఇంక ఎక్స్ ఇక్కడ ఎక్స్ అయిపోయింది ఎప్పుడు, ఎక్స్ కలెక్షన్ అయిపోయింది, ఎన్పిఏలో ఉంది ప్రజెంట్.
ఎన్- ఆ, అవునా? ఎన్పిఏ ఉంది. ఎన్పిఐ ఎన్పిఐ అయిపోయిందా?
అంటే చార్జ్ ఆఫ్ అయిపోయింది, అయిపోయింది సార్, అయిపోయింది. ఈ మంత్ చార్జ్ ఆఫ్ కూడా అయిపోయింది మీది.
ఓకే. ఉమ్.
ఉమ్, అందుకే మీకు ఇంత వివరాలని చెప్తున్నాం సార్. మీరు ఎంతవరకు పేమెంట్ చేస్తారు సార్?
మీరు నాకు కొంచెం నా నా- నా అమౌంట్
మనకి చూడండి సార్, అంటే మీకు ఫిఫ్టీ ఫార్టీ చెప్తే అట్లా నెగోషియేట్ చేయకుండా, ఎందుకంటే ఆల్రెడీ మనం మల్టిపుల్ లోన్ పెట్టాం సార్.
అయ్యో అది
ఏదైతే అమౌంట్కి వస్తుందో దానికి మీకు చెప్తున్నాను సార్, థర్టీ థౌసండ్కి వస్తుంది సార్ మీకు ఫైనల్ గా.
ఉమ్, అయ్యో సార్, అది చాలా ఎక్కువ అండి అది. ఎందుకంటే నాకు లేదు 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 లేదు.
కావాలంటే దాన్ని ఈఎంఐస్ లో పే చేయండి, ఎట్ టైం చేయలేకపోతే.
నేను ఓటీఎస్ఏ పోదాం అనుకుంటున్నానండి. ఓటీఎస్ఏ చెప్పిస్తా.
ఓటీఎస్ సార్, మేము ఇచ్చేది కూడా ఓటీఎస్ కదా మీకు. మల్టిపుల్ ఓటీఎస్ఎస్ ఉన్నాయి కదా సార్. మీరు డైరెక్ట్ బ్రాంచ్కి వచ్చిన కలెక్షన్ వాళ్ళు, ఎన్పిఏ వాళ్ళు ఎవరు కాల్ చేసినా ఓటీఎస్ అంటే అదే కదా, సెటిల్మెంటే కదా సార్.
ఓటీఎస్
మీకు లెటర్ వస్తుంది, లెటర్ చూసుకొని పేమెంట్ చేయడం అంతే. ఇంకా వేరే ప్రాసెస్ ఏముంటుంది సార్ దీంట్లో ఎవరు ఇచ్చినా కూడా?
ఓటీఎస్ అని ఫుల్ ఫామ్ ఏందండి?
One time settlement sir.
అవును, మరి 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 మీరు ఇది చేద్దామంటే ఎలా మరి?
ఇది ఇది కూడా వన్ టైం సెటిల్మెంటే కదా సార్.
ఉమ్, కానీ ఆ అమౌంట్
నేను ఏమన్నా మీకు ఇన్ కేసు ఒక్కసారి పే చేయలేకపోతే మీకు దీంట్లో ఈఎంఐస్ ఇస్తాను అంటున్నాను సార్.
అదే అదే ఈఎంఐ ఆప్షన్స్ ఇస్తారా అంటున్నారు మీరు?
ఆ, అవును సార్.
అవును, కరెక్టే.
ఇప్పుడు ఉన్న థర్టీ థౌసండ్ ఎట్ టైం అవ్వ కొంతమంది టైం పే చేయలేము సార్.
అవునవును అవును.
మంత్లీ మంత్లీ చేసుకుంటామంటే అట్లా కూడా ఇస్తాం సార్ ఆప్షన్ మనము.
ఉమ్,
అట్లా మీరు ఎట్ టైం చేస్తారంటే ఇంకో టూ థౌసండ్ వరకు తగ్గుతుంది సార్.
మీకు లాస్ట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌసండ్కి వస్తుంది సార్. ఇక అంతకన్నా అయితే తగ్గ
ఆల్రెడీ నాకు ట్వంటీ సిక్స్ థౌసండ్ చెప్పారండి. నాకు ట్వంటీ సిక్స్ నాకు ట్వంటీ సిక్స్ థౌసండ్ చెప్తేనే నేను last మంతే.
మన ఎప్పుడు ఎప్పుడు చెప్పారు sir twenty six thousand మీకు? మరి లాస్ట్ మంత్ ఫిఫ్టీన్ థౌసండ్ కూడా వేస్తున్నారు మీ అప్రూవల్, బట్ రిజెక్ట్ అయింది అది. ఆ డేటా చూసే మీతో మాట్లాడుతున్నా.
నేను యాక్చువల్ నేను అన్నాను యాక్చువల్ నేను అన్నాను ఫిఫ్టీన్ థౌసండ్ చేయండి నేను చేస్తాను అన్నాను. అని ఎట్లయినా ఇప్పుడు సెటిల్మెంట్ చేస్తే ఇక ఎట్లయినా మనకి రిమార్క్ వచ్చేస్తుంది సెటిల్ మీద. కాకపోతే ఇ- ఇదిగో మీకు కూడా తెలుసు కదండి, ఇప్పుడు మనకి డిపిడి అనేది కన్జ్యూమ్ ఎంత అవుతుందో మనకంత మనకు వేవర్ వస్తుంది. మేము డిపిడి కోసం ఆగా అంటే after one eighty days
కరెక్టే, మీ డిపిడి కోసం నేను ఏమంటున్నా, ఇంకో సిక్స్ మంత్స్ ఆగినా కూడా ఇంకా ఇక్కడనే ఉంటుంది సార్ అది.
one eighty days write off తర్వాత.
ఎందుకంటే కలెక్షన్ లో ప్రీ ఎక్స్ లో ఎక్స్ లో లేదు, ఇది ఎన్పిఏకి వచ్చేసింది, చార్జ్ ఆఫ్ అయిపోయింది. చార్జ్ ఆఫ్ అయింది మనం అంటే దీని
ఓకే ఓకే అది ఎన్పిఏ తర్వాతనే కదండి మనకి దీంట్లో వెళ్తుంది, మన రైట్ ఆఫ్ లో వెళ్తుంది, దాని తర్వాత వింటేజ్ లో వెళ్తుంది.
రైట్ ఆఫ్ అయిపోయింది, ఈ మంత్ రైట్ ఆఫ్ అయిపోయింది. దీనిపైన సింగిల్ రూపీ కూడా ఇంకా చార్జ్ పడదు. మీ నైన్టీ టూ థౌసండ్ ఇక్కడ ఫ్రీజ్ అయిపోతుంది.
అవునవును, ఐడియా ఉంది నాకు, అన్ని కలెక్షన్స్ గురించి ఐడియా ఉంది నాకు.
అదే సార్, నేను అందుకే నేను మీతో కొత్త కస్టమర్ లా మాట్లాడట్లే కదా సార్ అంత ఇంత అని చెప్పేసి. ఎందుకంటే లాస్ట్ మంత్ ఆల్రెడీ ఫిఫ్టీన్ కేసున్నారు, రిజెక్ట్ అయింది కాబట్టి కొంచెం అమౌంట్ పెరుగుతుందని చెప్తున్నారు అక్కడ నుంచి, అందుకే మీకు ఇన్ఫార్మ్ చేద్దామని చేస్తున్నాను.
ఉమ్. నేనైతే సార్ నేను చెప్తున్నాను కదా, కొంచెం నాకు ఇప్పుడు ఫండ్ ఇష్యూ ఉంది, ఓకేనా. ఇప్పుడు నేను చెప్పిన అమౌంట్ నేను ఎందుకు చెప్తున్నా అంటే నాకు ఆర్బీఐ ఆర్బీఎల్ ఎలా కలెక్షన్ చేస్తుంది నాకు బాగా నాలెడ్జ్ ఉంది, నాకు ఏ విధంగా చేస్తుంది, దానికి ఎలా ఎలా ప్రాసెస్ చేస్తుంది నాకు బాగా ఐడియా ఉంది.
కరెక్టే సార్. ఇప్పుడు మీరు నైన్టీ టూ థౌసండ్ పైన మీరు పే చేస్తున్న అమౌంట్ క్యాలిక్యులేట్ చేసుకోండి సార్, ఎంత పేమెంట్ చేస్తున్నారు మీరు దాన్ని బట్టి కూడా ఒకటి కన్సిడర్ చేయండి బ్యాంక్ నుంచి ఒక పాయింట్.
అయితే నేను ఏమనుకుంటున్నానంటే ఆ, నేను యాక్చువల్లీ యాక్చువల్లీ నేను ఎలా అంటే నే- అంటే నేను ఫిఫ్టీన్ థౌసండ్ కూడా ఎలా అన్నానంటే ఇప్పుడు మనం ఎలానా సెటిల్మెంట్ చేసుకుంటున్నాం, ఏ- ఆ, దా- అదేదో మనం తక్కువలోనే చేయించుకుందాం కదా అని నేను అనుకుంటున్నాను. మీకు ఒక విషయం తెలుసా
తక్కువ అనేది ఉంటుంది సార్, కానీ మరీ ఇంత ఒక లిమిట్ ఒక బౌండరీ దాటేసి తక్కువ అంటే బ్యాంక్ కూడా ఇవ్వదు కదా సార్.
sir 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 మీకు మీకు ఒక విషయం తెలుసా?
అట్లాగే charges లో వదిలిపెట్టేస్తుంది. ఆర్బీఐ వాళ్ళు రైట్ ఆఫ్ చేసుకుంటారు కానీ మీ దగ్గర నుంచి.
మీకు ఒక మీకు ఒక విషయం చెప్తాను నేను. మీకు నేను టూ are three letter మీకు ప్రొవైడ్ చేయగలుగుతాను.
చెప్పండి సార్,
నేను నేను ప్రొవైడ్ చేయగలుగుతా. One lakh ninety nine thousand the thirty thousand settlement చేయించారు మా ఫ్రెండ్ సర్కిల్లో. మీకు ఇయ్యగలుగుతా.
ఏ బ్యాంక్ సార్ అది? ఏ బ్యాంక్ సార్ అది?
ఆర్బీఐనే మాట్లాడుతున్నానండి. ఆర్బీఐలే చాలా తొందరగా సెటిల్మెంట్ చేస్తుంది, ఇంకా చాలా తక్కువ వేవర్లో చేస్తుంది ఆర్బీఎల్ బ్యాంక్.
కరెక్టే సార్, అది కూడా అకౌంట్ టు అకౌంట్ డిపెండబుల్ గా ఉంటుంది సార్.
అవును అవును డిపెండ్స్.
మీరు
ఇప్పుడు నేను చెప్తున్నాను మీకు, రైట్ ఆఫ్ తర్వాత మంచి వేవర్ వస్తుంది. In case customer write off దాకా అమౌంట్ లేదు చేయలేదంటే వింటేజ్ దగ్గర కూడా గుంజవచ్చు. మనని వింటేజ్ దాకా పోవద్దు అనుకుంటున్నాను.
అదే సార్, ఎంత వింటేజ్ అయినా సార్ ఒకటి సార్, ఎంత వింటేజ్ అయినా వింటేజ్ లో ఒక one two years V four V five categories ఉంటాయి.
ఉం. అవును అవును.
అంతైనా కూడా బ్యాంకు అనేది మనకి మాక్సిమం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది రికవరీ చేస్తుంది సార్ కస్టమర్ దగ్గర నుంచి. లెస్ దెన్ ఇప్పుడు వన్ ల్యాక్ ఉందనుకోండి, వర్స్ట్ కేసులో ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీద నుంచి రికవరీ చేసి క్లోజ్ చేస్తుంది ఇంకా వింటేజ్ వచ్చింది కాబట్టి.
ఉం, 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 ఉం,
అంతకన్నా తక్కువ క్లోజ్ చేయదు. మీరు ఇన్ కేసు ఎట్లాంటి మెడికల్ రిపోర్ట్స్ పెట్టినా ఏదున్నా కూడా క్లోజ్ చేయదు, ఎందుకంటే అట్లాగే వదిలేస్తుంది.
రైట్ ఆఫ్ చేసేస్తుంది ఆర్బీఐ కాబట్టి అట్లా వదిలేస్తుంది తప్ప ట్వంటీ ఫైవ్ బిలో రాదు సార్ అప్రూవల్ మనకి. ఎందుకంటే నేను కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు ఫోర్ ఇయర్స్ నుంచి ఈ పర్టికులర్ దాంట్లోనే చేస్తున్నాను, ఎన్పిఏలోనే చేస్తున్నాను. మేము అంత వేవర్ ఎప్పుడు అలో చేయలే. రైట్ ఆఫ్ టీమ్ వాళ్ళు కూడా ట్వంటీ ఫైవ్ లాస్ట్ అంటున్నారు వాళ్ళు కూడా. మాకు వేరే కస్టమర్స్ కూడా మీలాగా ఇష్యూ రేజ్ చేస్తారు, లెటర్ కూడా షేర్ చేస్తారు. బట్ ట్వంటీ ఫైవ్ కన్నా బిలో ఉండదు సార్. వన్ ల్యాక్ ఉన్న వాళ్ళకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ కి లాస్ట్ ఇస్తారు. మీది నైన్టీ టూ థౌసండ్ ఉన్నది,
చిన్న అమౌంట్,
మీ నైన్టీ టూ థౌసండ్ ఉన్నది. నేను దానిపైన చెప్తున్నా సార్, మీరే క్యాల్కులేట్ చేసుకోండి ఎంత అవుతుందో మీరే చూడండి సార్.
చిన్న అమౌంట్.
మీరు ఫిఫ్టీన్ థౌసండ్ అంటున్నారు, మీరు చెప్పే ఫిఫ్టీన్ థౌసండ్ అనేది
ప్రిన్సిపల్ ఎంత ఉంది? ప్రిన్సిపల్ ఎంత ఉంది? ఫిఫ్టీ ప్రిన్సిపల్ ఎంత ఉంది?
మీ ప్రిన్సిపల్ వచ్చేసి ఎయిటీ థౌసండ్ ఉంది సార్.
ఓకే, మీరు సీసీ అంటున్నారు, పిఎల్ గురించి మాట్లాడేది ఇప్పుడు.
ఓన్లీ సీసీఎస్ సార్, మన పిఎల్ఐ అసలు టచ్ లేదు, ఏం లేదు సార్, ఓన్లీ సీసీఎస్.
సీసీ గురించి మాట్లా ఓకే, సీసీ గురించి మాట్లాడుతున్నారు.
ఇంకోటి ఏంటంటే మన మొత్తం అవుట్ స్టాండింగ్ పైన ఇస్తారు సార్, మన ప్రిన్సిపల్ పైన ఏమి ఇవ్వరు. ప్రిన్సిపల్ పైన ఏది ఇస్తారంటే చార్జెస్ రివర్సల్ ఇస్తారు. మీకు సిబిల్ క్లియరెన్స్ కావాలి, కొన్ని చార్జెస్ రివర్ చేయమంటే అప్పుడు ఓన్లీ ప్రిన్సిపల్ అనేది రికవర్ చేసుకుంటారు.
లేదండి, ఇప్పుడు మన మల్టిపుల్ ఉంది కాబట్టి మనకి సివిల్ గురించి అంత నేను ఆలోచన పెట్టుకుంటలేను.
నేను చెప్తున్నా సార్, మనకి అంటే ప్రిన్సిపల్ అనేది చార్జెస్ రివర్సల్ టైంలో కన్సిడర్ చేస్తారు. ఈ సెటిల్మెంట్ అనేది కరెంట్ అవుట్ స్టాండింగ్ పైన చూస్తారు. ఇప్పుడు మీకు లెటర్ కూడా వచ్చేసి ఈ నైన్టీ టూ థౌసండ్ పైన మీకు సెటిల్మెంట్ లెటర్ వస్తుంది, కానీ మీ ప్రిన్సిపల్ ఎయిటీ ఉంది కదా అని చెప్పి దీనిపైన ఇవ్వరు సార్. మా దగ్గర అయితే ఇట్లాగే ఉంటుంది, ప్రిన్సిపల్ అనేది చార్జెస్ వరకు అప్లై అవుతుంది.
యాక్చువల్లీ మీకు ఒక విషయం చెప్పాలా, ప్రీవియస్ లో టూ మంత్స్ మీ ఏజెన్సీ నుంచి ఫండింగ్ చేసారు, లేకుంటే ఇప్పుడు దాకా నా డిపిడి అనేది కన్జ్యూమ్ ఇదవుతుండే, పెరుగుతుండే.
చెప్పండి. ఓకే.
వాళ్ళు ఫండింగ్ చేసి ఏం చేశారని నా డిపిడి అనేది ఖరాబ్ చేసి పడేసారు, క్యాష్ పేమెంట్ చేసారు. ఫండింగ్ ఎందుకు చేస్తారు? టార్గెట్ల గురించి చేస్తారు. దానివల్ల ఏమైతుంది, కస్టమర్ డిపిడి అనేది పోతుంది. నేను యాక్చువల్లీ ఎక్స్ప్లెనేషన్ పెడదాం అనుకున్నా, మళ్ళీ ఎందుకులే వాళ్ళ టార్గెట్ల గురించి ఉంటది కాబట్టి అని నేను కూడా ఏమనలేదు. సరేలే ఇక మనకు అయ్యో చేస్తారేమో.
వాళ్ళు చేస్తారేమో సార్, మన దగ్గర అయితే ఉన్నది. ఎందుకంటే ఇది రికవరీ కదా, ఇక్కడ అట్లాంటి ఏం ప్రాసెస్ ఉండదు.
ఆ కాదు కాదు, మీకు మీకు నాలెడ్జ్ చాలా ఉంటుంది దీంట్లో కూడా, ఎందుకంటే మీరు కూడా కలెక్షన్స్ లో కాబట్టి.
ఎక్స్ లో అక్కడ మేబీ చేస్తుండొచ్చు. అదే సార్, నేను ఏమన్నా మాది రికవరీ డిపార్ట్మెంట్ సార్.
ఉమ్,
మనకేంటంటే ఐదర్ సెటిల్మెంట్ లేదా ఫుల్ పేమెంట్ లేదా చార్జెస్ ఈ మూడు ఆప్షన్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే కార్డ్స్ ఆల్రెడీ బ్లాక్ అయిపోయింది. కార్డ్ లైవ్ లో ఉన్నప్పుడు కస్టమర్ మినిమం డ్యూ కట్టు లేదా పార్ట్ పేమెంట్ చేస్తూ మళ్ళీ యూటిలైజ్ చేసుకుంటారు.
అవును ఉమ్. అవును, ఇది పర్మనెంట్ బ్లాక్ కదా ఇది.
సమ్ టైమ్స్ ఎఫీస్ వాళ్ళు సపోర్ట్ చేసి మళ్ళీ వాళ్ళకి రిటర్న్ చేస్తుంటారు.
అవును ఉన్నారులే, అట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళు ఆ అట్లాంటి వాళ్ళు ఏడు ఉంటారు అంటే నార్మల్లీ వాళ్ళకి కలెక్షన్స్ గురించి ఐడియా ఉండదు కదా.
మన దగ్గర అయితే ఇట్లా ఉండదు సార్, ఇది రికవరీలో అట్లాంటి ప్రాసెస్ ఉండదు.
వాళ్ళు ఏమంటారంటే సార్ ఒక పని చేయ, వాళ్ళు క- ఇప్పుడు ఏజెంట్ కాల్ చేసి ఏమంటారంటే సార్ ఓకే నేను పే చేస్తాను, మీరు ఒక పని చేయండి, మీరు వారం పది రోజుల్లో నాకు రిటర్న్ చేసాను సార్ అంటే అతనికి ఆ కస్టమర్ కి పిచ్చోనికి తెలియదు. ఏంటంటే అతను అతను అవసరం కోసం పే చేస్తుండు, కస్టమర్ గురించి కాదు అది ఫేవర్ చేసింది, అతను అతని గురించి చేస్తుండని.
కరెక్టే కరెక్ట్ కరెక్టే సార్, వాళ్ళు చెప్పింది మీరు చెప్పింది కూడా కరెక్టే. బట్ ఏంటంటే కార్డ్ అనేది లైవ్ లో ఉంటుంది.
ఉమ్,
ఒక పార్ట్ టైం కలెక్షన్ లో ఎక్స్ లో ఉన్నప్పుడు ఫైవ్ థౌసండ్ చేసినా సిక్స్ థౌసండ్ చేసినా కూడా వాళ్ళ కోసం చేసినా కార్డ్ అనేది పర్మనెంట్ బ్లాక్ వెళ్ళకుండా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
వన్స్ ఒక మంత్ స్కిప్ అయింది అనుకోండి వితౌట్ ఎనీ పేమెంట్, ఇంకా బ్లాక్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ బకెట్ చేంజ్ అయ్యి థర్డ్ కి ఫోర్త్ కి అట్లా వస్తుంది సార్ చెప్పినందుకు.
ఉమ్.
అదే మీరు ఫిఫ్టీన్ థౌసండ్ అడుగుతున్నారు, మీరు ఫిఫ్టీన్ థౌసండ్ అనేది ఎంత పర్సెంటేజ్ మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి సార్.
అయితే
నైన్టీ టూ థౌసండ్ పైన అదే సార్ మీకు ఎయిటీన్ పర్సెంట్ ఎట్లా రికవర్ చేస్తారు సార్ బ్యాంక్ చెప్పండి.
నేను ఆల్రెడీ క్యాల్కులేట్ చేసి చెప్పానండి.
వరస్టే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పాను మీకు
నేను అందుకే మీకు ఏమన్నానంటే ఒక టూ త్రీ లెటర్స్ ప్రొవైడ్ చేస్తాను మీకు, మీరు దాని బేస్ లో పెట్టుకొని చేయండి.
సార్. మీరు టూ త్రీ కాదు సార్, మేము మెడికల్ డాక్యుమెంట్స్ పెట్టినా కూడా అంత విలువ రాదు సార్.
అయ్యో మేము మీకు విషయం తెలుసా, అలా అలా అంటే నేను అదే చెప్తుండే, మెడికల్ది నేను ఏమన్నా పెట్టచ్చా నేను మాట్లాడుతున్నాను, నాకు అవసరం లేదు.
నిన్న నిన్న ఒక అప్రూవల్ వేసాను సార్, కస్టమర్ వాళ్ళ ఫాదరు ఇట్లా మీలాగా చెప్పి ఆ బిల్స్ కూడా పంపించాడు సార్.
ఉమ్, ఉమ్,
కొంచెం చూడండి ఇవి కూడా పెట్టి ట్రై చేయండి అంటే తను మీలాగా అడుగుతున్నారు హైవే కూడా, బట్ ఇంతవరకు రాలేదు.
ఉమ్,
నేను మెయిల్స్ పెడుతున్నాను కానీ అమౌంట్స్ రాలేదు.
ఉమ్,
కస్టమరే లాస్ట్ సార్ చూడండి సార్ ఇంకో టెన్ థౌసండ్ ఎక్కువ చేసి చేసేయండి అని చెప్పి తీసుకున్నాడు.
ఉమ్,
లాస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్కే తీసుకున్నాడు. మేము ట్వంటీకి వేసినాం, ట్వంటీ టూకి కూడా వేసినాం, ట్వంటీ త్రీకి కూడా లాస్ట్ చేసినాం సార్, బట్ రాలేదు.
ఉమ్, ఉమ్. సార్
లాస్ట్ ట్వంటీ ఫైవ్కి వచ్చింది. సరే సార్ అని చెప్పి టూ ఎంఎస్లో చేసేసుకున్నాడు
గణేష్ గారు, మీ డిజిగ్నేషన్ చెప్పండి, మీ designation.
సార్. Deputy manager sir.
Sure మీ మేనేజ్, నేను ఎందుకంటే నేను గణేష్ గారితో ఆల్రెడీ మాట్లాడినాను.
ఆ గణేష్ సార్ మీరు సార్, సుబ్రహ్మణ్యం గణేష్ లాస్ట్ మంత్ మీతో మాట్లాడారు.
ఆ, నేను నేను అదే అంటున్నా, నేను ఆల్రెడీ నేను మా మాట్లాడాను.
లేదు ఆ గణేష్, అందుకే నా పేరు బాల గణేష్ సార్, ఆయన సుబ్రహ్మణ్యం గణేష్.
ఆ, బాల గణేష్ మీ పేరు.
సరే మీతో మాట్లాడారు లాస్ట్ మంత్, నాకు కూడా చెప్పారు ఇట్లా కస్టమర్ టచ్ లో ఉన్నారు, ఫిఫ్టీన్ థౌసండ్ కి అడుగుతున్నారు అంటే చూడండి సార్ మరి వస్తుంది అప్రూవల్ అని నేను కూడా చెప్పాను.
ఉమ్. నేను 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 రెస్పాన్స్ ఇస్తున్నాను. నేను నేనే యాక్చువల్లీ ముంగటికి వస్తున్నాను, మీరు క్లియర్ చేసేయండి, నేనే ఇంత పే చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం నా సిచ్యువేషన్ బాగాలేదు.
సారీ సార్ ఫిఫ్టీన్ కి చెప్తున్నా కదా.
ఉమ్, నా సిచ్యువేషన్ బాగాలేదు, ఇప్పుడు నేను అంత పే చేయలేను అని అంటున్నాను. సార్ ఒక విషయం చెప్పాలనా, నేను ఒకవేళ నేను సెటిల్మెంట్ చేయకపోయినా కానీ ఒకవేళ నాతో కాకపోతే నాలెడ్జ్ ఉన్న పర్సన్ ప్రకారం చెప్తున్నాను సార్, నేను రిఫ్యూజ్ టు పే చేస్తుండే, ఆర్టీపీ మెన్షన్ చేయమంటుండే, ఇక ఫర్దర్ ప్రాసెస్ ఏముంది చేయమంటుండే.
కరెక్టే సార్, నేను ఏమంటున్నా మీరు ఫిఫ్టీన్ దాకా వచ్చినారు సార్, మీరు ముందుకు వచ్చినారు, మీరు అట్లా డిఫాల్టర్ లాగా బిహేవ్ చేయకుండా నేను జెన్యున్ గా సెటిల్ చేసుకుంటాను సిచ్యువేషన్ అని మీరు సరెండర్ అయిపోయినారు సార్.
ఒకవేళ సార్ సార్ ఇది ఒకవేళ ఆ, ఆహా, ఇప్పుడు మన సిచ్యువేషన్
ఓకే మీరు వచ్చినారు ఫిఫ్టీన్ థౌసండ్ దాకా వచ్చినారు సార్, కరెక్టే కరెక్టే సార్, ఫిఫ్టీన్ థౌసండ్ దాకా వచ్చినారు సార్, ఇంకా కొంచెం అమౌంట్ చేసుకుంటే అయిపోతుంది కదా సార్.
ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేక డిఫాల్ట్ అయ్యాను, నేను ఏం చేయాలి చెప్పండి, టైం పట్టే అది.
ఇంకా మీరు ఫ్యూచర్ లో ఒకవేళ రీపేమెంట్ చేసుకున్నా మీకు వేస్ట్ అయ్యే పేమెంట్ ఏం కాదు కదా సార్.
అయ్యో నా దగ్గర అంత-
ఇప్పుడు కొంతమంది కస్టమర్స్ ఇప్పుడు మనం సెటిల్ చేసేస్తారు కాల్స్ తప్పించుకున్నా కానీ.
ఇప్పుడు నాది మీది ఒక్కటే కాదండి, కాదు మీరు యాక్చువల్లీ నాది ఒక్కటి మీది ఒక్కటే కాదండి, నాది వేరే కూడా ఉన్నాయి, దాని గురించి నాకు అన్ని చూసుకోవాలి కదండి, మీది ఒక్కటే కాదు. అట్లా అని ఇక కొంచెం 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 అని క్లియర్ చేసుకోవాలని చూస్తున్నాను.
లేదు సార్ మీకు నాలెడ్జ్ ఉంది నేను చెప్తున్నా, కానీ మీరు ఫిఫ్టీన్ కి రాదు సార్.
మీరు ట్రై చేయండి చూడండి, ఈ మంత్ మీ దగ్గర కేసు ఉంటారు,
సార్ ఫిఫ్టీన్ కి ఎన్ని మెయిల్స్ పెట్టినా ఎంత గంట సేపు మనం డిస్కస్ చేసినా ఎన్ని మెయిల్స్ టాప్అప్ చేసినా రాదు సార్.
ట్రై చేయండి ట్రై చేయండి వస్తుంది.
మీకు ఫ్రాంక్ చెప్తున్నా, ఇంకో కాల్ కూడా నేను మీకు చేయాలి సార్, వచ్చిందని చెయ్యాలి సార్, రాదని కూడా నేను చేయాలి. ఏదైనా వర్కౌట్ అయ్యే దాని గురించి డిస్కస్ చేసుకుంటే బెటర్ సార్. ఏదైనా కూడా మనం దాని గురించి డిస్కస్ చేసి నేను మీకు చెప్తున్నా కదా, మీరు సిక్స్ మంత్స్ తర్వాత కూడా అరే అనుకుంటారు, అరే అప్పుడు గణేష్ చెప్పిండు కదా, అప్పుడు ఇంత చెప్పినారు, చేసుకుంటే బెటర్ ఉంటుంది కదా అని మీరు అనుకుంటారు సార్.
ఉమ్,
చెప్తున్నా మీరే రియలైజ్ అవుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అయ్యో నేను
నేనేం ఫోర్స్ చేయట్లేదు సార్ మీకు ఎంత ఎంత అని చెప్పేసి, ఉన్నది ఫ్యాక్ట్ చెప్తున్నాను, మీరు చేస్తే చేయండి లేకపోతే నో ఇష్యూ సార్.
లే- లేదండి లేదు.
ఓకేనా సార్?
ఇప్పుడు ఒక విషయం చెప్పాలండి, ఇప్పుడు నాతోని ఏ- అంత అమౌంట్ అనేది అరేంజ్మెంట్ అయితే నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ షోర్ చేస్తుండే, కానీ నా దగ్గర అంత అమౌంట్ లేదు.
చెప్పండి సార్. ఏమంటున్నా సార్, మీరు ఒకసారి చేయలేకపోతే ఈఎంఐస్ తీసుకోండి అంటున్నా కదా సార్.
ఆహా, ఈఎంఐ లాగా ఈఎంఐ అంటే ఇప్పుడు గణేష్ గారు గణేష్ గారు ఇప్పుడు మీరు అన్నారు కరెక్ట్, ఈఎంఐ లాగా నేను కూడా ఆప్షన్ తీసుకోవచ్చు.
ఇప్పుడు సెటిల్మెంట్ వేవర్ అనేది సింగిల్ షాట్ ఇస్తారు సార్, ఇచ్చినా కూడా సార్.
కానీ నాకు ఇప్పుడు ప్రెసెంట్ జాబ్ లేదు. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ మంత్ ఎట్లో అట్లా చేసి పే చేస్తాను. ఫిఫ్టీ ఎంత ఫిఫ్టీన్ థౌసండ్ థర్టీ థౌసండ్ అంటున్నారు మీరు ఎగ్జాంపుల్, ఓకేనా? నెక్స్ట్ మంత్ ఒకవేళ కాలేదనుకోండి, ఈ ఫిఫ్టీన్ థౌసండ్ పోయినట్టే ఇక. అంతే కదా. ఇప్పుడు మనకేమన్నా నాకు సోర్స్ అంటే ఇలాంటి ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆ, నాకు ఏమైనా చిట్టి డబ్బులు వచ్చేది ఉందో లేకుంటే ఏమన్నా మనకి శాలరీ వచ్చేది ఉందో మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అక్కడిక్కడ నుంచి తీసుకొని మన ఎక్కడి నుంచి ఫ్రెండ్ సర్కిల్ ఫ్యామిలీస్, ఇవాళ రేపు ఫ్రెండ్ సర్కిల్ కూడా ఫ్యామిలీస్ కూడా ఎవరు ఇవ్వట్లేదు, ఎవరు ఇవ్వట్లేదు.
ఎవరు ఇస్తున్నారు సార్? ఎవ్వరు ఇవ్వట్లేదు, అంతా చూడట్లేదు కానీ.
ఆ నా దగ్గర ఆప్షన్ లేదు. నేను అందుకే నేను ఈ జంజట్ పడలేకపోతున్నా, వద్దనుకుంటున్నాను. అందుకే ఒకటేసారి ఓటీఎస్కి వెళ్ళి క్లియర్ చేద్దాం, ఇక మీకు నాకు ఏం సంబంధం ఉండదు.
సరే సరే సార్, మీరు చేసుకుంటున్నారు కదా, మీ ఈ మంత్ నా కలెక్షన్ అవ్వకుండా పర్లేదు, మీరు కొంచెం అమౌంట్ పెంచుకొని నెక్స్ట్ మంత్ అయినా చేసుకోండి సార్, నో ఇష్యూ
అలా మీరు మీరు ట్రై చేయండి, మీరు ట్రై చేయండి, కొంచెం కొంచెం చేయండి.
సార్. నేను ఏమంటున్నా, నాకు ఈ మంత్ కలెక్షన్ అవ్వకుండా నో ఇష్యూ సార్. నేను ఏమన్నా మీకు సపోర్ట్ చేస్తున్నా సార్. ఇప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ దగ్గర ఉన్నారు కదా, ఇంకేమైనా అరేంజ్ చేసుకోను లేదా ఫ్రెండ్ దగ్గర రిలేటివ్ ఎవరి దగ్గర అరేంజ్ చేసుకొని అమౌంట్ పెంచుకోండి, అమౌంట్ పెంచుకోండి, క్లోజ్ చేసుకోండి సార్, నో ఇష్యూ.
అది ఇది ఇది మీ సైడ్ మీ సైడ్ నుంచి మీ సైడ్ నుంచి ట్రై చేయండి. మీరు నాకు సపోర్ట్ చేసినట్టు ఎప్పుడైతే తెలుసా సార్? సార్ సార్ గణేష్ గారు మీకు విషయం,
ఏముంది సార్, మీరు జెన్యున్ గా ముందుకు వస్తున్నారు, అదే నేను అప్రిషియేట్ చేయాలి సార్. అమౌంట్ ఏముంది ఫైవ్ టెన్ థౌసండ్ దగ్గర
గణేష్ గారు ఒక విషయం వల్ల మీరు నాకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు అంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌసండ్ క్లియర్ చేసేయండి కథ. మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటది, ఇంకా నాకు హెల్ప్ చేసినట్టు ఉంటుంది, చాలా పెద్ద హెల్ప్ చేసినట్టు ఉంటది.
సార్. వస్తే లాస్ట్ మంత్ గణేష్ సార్ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుని కూడా సార్ వచ్చేసింది సార్, తను ఇవ్వలేదు అప్రూవల్, నేను ఇస్తున్నా చూడండి, హార్డ్ వర్క్ ఇది అని చెప్పి నేను చెప్తున్నాను సార్.
ఉమ్,
రాని దానికి నేను మీకు చెప్పుకొని వేస్ట్ డిస్కస్ చేసాను.
ఉమ్,
నేనేమంటున్నా, ఇంకో వన్ టూ మంత్స్ టైం తీసుకోండి, అమౌంట్ పెంచి క్లోజ్ చేసుకోండి సార్. నేను చెప్తున్నా ఇంకా ఫిఫ్టీన్ థౌసండ్ కూర్చుంటే మీకు సిక్స్ మంత్స్ కూర్చున్నా అవ్వదు సార్.
ఉమ్.
మీరు అమౌంట్ పెంచుకొని చేసేసుకోండి, ఎందుకంటే అందరూ కలెక్షన్ లో ఒకలా ఉండదు సార్. ఎవరో ఒకరు కొంతమంది ర్యాష్ గా మాట్లాడతారు, అందుకని అందరు డిఫాల్టర్స్ ఉంటారు ఈ లిస్ట్ లో.
అయ్యో మీకు
ఎవరో ఒకరు మిస్బిహేవ్ కూడా చేస్తారు సార్, మీరు ఇంటెన్షనల్ గా పే చేస్తలేరు అనుకోని ఇట్లా. నేను అదే అంటున్నాను.
ఒక్క నిమిషం, మీకు నే- నేను ఒక్క నిమిషం నేను మీకు వాట్సాప్ లో కాల్ చేస్తాను, ఒక్క నిమిషం.